అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏమండో శ్రీవారు ఒక మాట ఎపిసోడ్ 124. తను తన 4 సంవత్సరాల మెమొరీని కోల్పోయారు. అంటే ఇప్పుడు మనం ఉన్నది 2025, కానీ తన ప్రకారం ఇది 2021 అన్నాడు డాక్టర్. ఆ మాట విన్న సంజయ్ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోయాడు. అంటే తనకింక లైఫ్లో గతం గుర్తుకు రాదా డాక్టర్? అడిగాడు సంజయ్ భయంగా. అది చెప్పలేము మిస్టర్ సంజయ్, గుర్తుకు రావచ్చు లేదా గుర్తుకు రాకపోవచ్చు. అయినా ఇప్పుడు మీరు వెళ్ళారు కదా, తను మిమ్మల్ని గుర్తుపట్టారా? లేదు డాక్టర్, తను నన్ను గుర్తుపట్టలేదు, నన్ను డాక్టర్ అనుకుంటుంది అన్నాడు సంజయ్. అయితే ఇంకేముంది, హ్యాపీగా డాక్టర్ పోస్ట్లో సెటిల్ అయిపోండి అన్నాడు అతను చిన్నగా నవ్వుతూ. ఆ మాటకి డాక్టర్ వైపు చూశాడు సంజయ్. నేను జోక్ చేయడం లేదు మిస్టర్, మీ వైఫ్కి మీరు ఇలా అయినా దగ్గరగా ఉండొచ్చు అని చెప్తున్నాను. అండ్ గతం గుర్తుకు తెచ్చే ప్రయత్నాలు ఏవీ చేయకండి ప్రస్తుతానికి, అది మళ్ళీ తన బ్రెయిన్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది అన్నాడు అతను. సరే డాక్టర్ అన్నారు శ్రీనివాసరావు గారు, సంజయ్ ఇద్దరు ఒకేసారి. ఇక్కడ పేషెంట్ ఫాదర్ ఎవరు? నేనే డాక్టర్ అంటూ ముందుకి వచ్చారు శ్రీనివాసరావు గారు. మీరు నాతో పాటు రండి అంటూ ఆయన్ని తీసుకొని లోపలికి వెళ్ళాడు డాక్టర్. డాడీ అంటూ తండ్రిని చూడగానే గుర్తుపట్టి పిలిచింది. బంగారు తల్లి అంటూ కూతుర్ని గుండెలకి హత్తుకున్నారు ఆయన. డాడీ నాకేమైంది, నాకు అసలేం అర్థం కావట్లేదు అంది బృంద. అండ్ అలాగే డాక్టర్, ఇందాక వేరే డాక్టర్ వచ్చారు, బృందా అని నన్ను పిలిచారు, కానీ ఏం చెప్పకుండా వెళ్ళిపోయారు. అతనెవరు, డాక్టరే కదా అడిగింది బృందా. అవునమ్మా, అతను జూనియర్ డాక్టర్ అన్నాడు అతను. ఓ అవునా అంటూ ఉండగానే అక్కడికి వచ్చారు శ్రావణి ఇంకా అక్షిత. అక్క అంటూ శ్రావణిని గుర్తుపట్టింది, కానీ పక్కనే ఉన్న అక్షిత వైపు బ్లాంక్గా చూసింది. ఈ అమ్మాయి ఎవరక్క అడిగింది శ్రావణిని. తను నా ఫ్రెండ్ అంది శ్రావణి. అవునా, కానీ నాకెప్పుడు చెప్పలేదు, నేనెప్పుడు తనని చూడలేదు కూడా అంది బృంద. అది తను నా ఫేస్బుక్ ఫ్రెండ్, అండ్ ట్రైనింగ్ కూడా ఇద్దరం ఒక దగ్గరే తీసుకున్నాం అంది శ్రావణి. ఓ అవునా అంటూ అక్షిత వైపు చూస్తూ హాయ్ అక్క అంది బృంద. అక్క కాదు వదిన, అంటే తిను మనకి దూరపు చుట్టం కూడా, మనకి వదిన అవుతుంది అంది శ్రావణి. అవునా అంటూ అక్షిత వైపు చూస్తూ సారీ వదిన అంది బృంద. అయ్యో పర్లేదు అంది అక్షిత. అప్పుడే లోపలికి వచ్చారు ప్రేమ్, ప్రసాద్ గారు ఇంకా రవి. రవి అన్నయ్య నువ్వేంటి ఇక్కడ, అయినా ఇక్కడేం చేస్తున్నావు అడిగింది బృంద.
అది నీకు బాలేదు అని శ్రావణి చెప్పింది, అందుకే వచ్చాను అన్నాడు రవి. బృంద అక్క వైపు చూస్తూ ఉంది ప్రశ్నార్థకంగా. నాకు అర్థమైంది, ఇతను ప్రసాద్ మావయ్య, అక్షిత వాళ్ళ పెదనాన్న అండ్ ప్రేమన్నయ్య అక్షిత వదినకి కాబోయే భర్త అంది శ్రావణి. ఓ అవునా, నమస్తే అంటూ ఇద్దరికీ చెప్పింది. సంజయ్కి ఎందుకో లోపలికి వెళ్ళాలి అంటే కొంచెం భయంగా అనిపిస్తుంది. కానీ భార్యని చూడాలి అని మనసు పదే పదే లాగుతూ ఉంటే ఇక తప్పక అక్కడే ఉన్న స్టెథోస్కోప్ మెడలో వేసుకుని లోపలికి వచ్చాడు. బృంద సంజయ్ వైపు చూసింది. సంజయ్ కూడా బృంద వైపు చూస్తూ ఉండిపోయాడు కొన్ని నిమిషాల వరకు. బృంద కూడా సంజయ్ వైపు చూస్తూ, డాక్టర్ మీరు ఇప్పుడు నాకు ఇంజెక్షన్ వేస్తారా అడిగింది భయంగా. ఎందుకో అంత సీరియస్ సిచ్యువేషన్లో కూడా నవ్వు ఆగలేదు అక్షిత ఇంకా శ్రావణీలకి. పాపం మా అన్నయ్య దీనివల్ల డాక్టర్ కూడా అయిపోయాడు అంది అక్షిత. నిజమే అక్షిత, పాపం సంజయ్. సరే మేం బయటికి వెళ్తాం అంటూ అందరూ అక్కడి నుంచి బయటికి వచ్చేశారు. సంజయ్ బృందా వైపు చూస్తూ, ఇప్పుడెలా ఉంది బృందా అడిగాడు తన చేతిని పట్టుకొని. డాక్టర్ పల్స్ అరిచేతిలో చూడరనుకుంటా, మీరు అరిచేయి పట్టుకొని ఎందుకు అడుగుతున్నారు అడిగింది బృంద అయోమయంగా. దేవుడా, నేనేమైనా MBBS చదివానా ఏంటి అన్నీ నాకు తెలియడానికి అనుకుంటూ, అది నేను మీకు షేక్ హ్యాండ్ ఇస్తున్నా మీరు రికవరీ అయినందుకు అన్నాడు సంజయ్. ఓ అవునా, thank you అంటూ నవ్వుతూ చెప్పింది బృంద. పాప నవ్వునే మైమరిచి చూస్తూ ఉన్నాడు సంజయ్. ఇక్కడ బయటికి వచ్చిన ప్రసాద్ గారు వెంటనే భార్యకి కాల్ చేసి విషయం చెప్పారు. అమ్మయ్యా, స్పృహలోకి వచ్చింది కదా, అది చాలు, గతం మెల్లగా గుర్తొస్తుంది, నాకు నమ్మకం ఉంది దానికి ఖచ్చితంగా తొందరలోనే గతం కూడా గుర్తొస్తుంది అన్నారు శాంతి గారు. సరే నువ్వు సుజాత సంగతి చూడు, తనకి చెప్పు, ఇప్పటికైనా కొంచెం మనసుని స్థిమితపరచుకోమని చెప్పు అన్నారు ప్రసాద్ గారు. సరే అండి నేను చెప్తాను అంటూ కాల్ కట్ చేసి సరోజ గారికి సుజాత గారికి విషయం చెప్పడానికి వెళ్లారు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ నాకు తెలుసు ఈరోజు చాలా చిన్న అప్డేట్ ఇచ్చాను అని, రేపు పెద్దది ఇస్తాను పక్కా, ఓకేనా? ఉంటాను, బాయ్ బాయ్.